జై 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 ఇంకో విషయం రేపు అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ ఉండ కడపలో పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ జిల్లా ఎస్పీతో కూడా మాట్లాడతాం ఎక్కడ ప్రజలు పెట్టుకునే విగ్రహాలకు ఎక్కడ ఎటువంటి ఆటంకాలు కలుగజేయద్దండి మైకులు పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా ప్రజల ఆనందానికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ కోరుతూ ఉండ ఈరోజు ప్రభుత్వం విగ్రహాలకు ఉచితంగా కరెంటు సప్లై కూడా చేస్తూ ఉంది అది రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం డీజిల్ పెట్టుకున్నారని ఇంకోటి పెట్టుకున్నారని హరాస్మెంట్ చేయొద్దని చెప్పి ప్రజలను కోరుతూ ఉండ ప్రజలు ఆనందంగా ఈ పండుగ చేసుకోవాలి ఐదు రోజులు చేసుకోవచ్చు ఏడు రోజులు చేసుకోవచ్చు పది రోజులు చేసుకోవచ్చు ఏ కార్యక్రమం జరిగినా ఐదు ముస్లిం పండుగలు కావచ్చు క్రిస్టియన్ పండుగలు కావచ్చు హిందూ పండుగలు కావచ్చు పోలీసులు సహకరించాలా పోలీసులు ప్రజల మనోభావాలు ఎక్కడ దెబ్బతీయద్దండి పర్మిషన్లు కావాలా పేపర్లో చూసాము ఈరోజు ఎక్కడో డీజిల్ పెట్టుకుంటే పర్మిషన్లు కావాలండి పర్మిషన్లు కాదు ప్రభుత్వమే ఉచితంగా కరెంట్ ఇచ్చినప్పుడు మీ పర్మిషన్లు అక్కర్లేదు ప్రజలను ఎక్కడా కూడా వేధించవద్దు ప్రజలు ఖచ్చితంగా ఈ ఈ పండుగను ఆనందంగా జరుపుకోవాలని చెప్పి పోలీసు వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉండ అదేవిధంగా ప్రజలు కూడా ఎక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా ఈ పండుగ చేసుకోవాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా